Communist సిద్ధాంతాలంటేనే పేదల పక్షం అని పేరు. కమ్యూనిస్టులు నమ్మిన సిద్ధాంతం కోసం ఎంతవరకైనా వెళతారని పేరు. కాని కాలం మారేకొద్దీ లీడర్లు చాలామంది సిద్ధాంతాలను గాలికి వదిలేసి డబ్బులో కొట్టుకుపోతున్నారు. పార్టీని అడ్డం పెట్టుకుని డబ్బు సంపాదించుకుంటున్నారు. పైగా కాలానికి అనుగుణంగా మారని పార్టీ కారణంగా జనం కూడా పట్టించుకోవడం మానేశారు. తప్పు పార్టీలో లేదు, సిద్ధాంతంలోనూ లేదు, ఎర్రపార్టీ నాయకుల్లోనే ఉంది అని ఓ సీనియర్ నేత వాపోయారు కూడా. నాయకులు సరిగా లేనప్పుడు, అవకాశవాద రాజకీయాలు చేసినప్పుడు జనం కూడా ఎవ్వరూ ఎలాంటివారనేది నిర్ణయించుకోగలరు. ఇది గ్రహించకుండా పార్టీని భ్రష్టు పట్టించారు. అది సిపిఎం అయినా సిపిఐ అయినా సరే. కాని ఒకే ఒక్కడు పార్టీ కోసమే కాదు, జనం కోసం అంటూ నిజమైన నిజాయితీగల నాయకుడిగా పేరు తెచ్చుకుంటున్నారు. ఆయనే bhadrachalam MLA Sunnam Rajaiah. సర్పంచ్ నుండి ఎంపీటీసీ, జెడ్పీటీసీ సభ్యులే కార్లలో తిరిగే రోజులివి. అందిన కాడికి తినాలి, డబ్బు సంపాదించాలి, జనానికి ఏదైనా ఉన్నంతలో చేద్దామనే ధ్యాస ఏ నాయకుడికీ లేదు. కాని ఈ bhadrachalam MLA రూటే వేరు. ఈయన ఎమ్మెల్యే అంటే ఎవ్వరూ నమ్మరు. సాదా సీదాగా కాలం వెళ్లదీస్తారు. అటెండర్లు కూడా బైకుల మీద వెళ్లి లంచాలు తింటూ బిల్డింగులు కొనుక్కునే రోజులివి. కాని రాజయ్య మాత్రం ఆర్టీసీ బస్సులో వెళతారు, ఆటోలోనూ వెళతారు. ఎవరికైనా సమస్య వచ్చిందంటే సంచిలో అన్నం పెట్టుకుని సైకిల్ మీద వెళ్లి సమస్య పరిష్కరిస్తారు. ఒక ఎమ్మెల్యే అయి ఉండి అలా ఉండడం బహుశా ప్రపంచంలోనే చాలా అరుదేమో. సున్నం రాజయ్యకు కారు లేదు. ఇంట్లో ఒక సైకిలుంది. ఇక ఇల్లు కూడా అతి సాధారణమైన పెంకుటిల్లు. ఎలాంటి సెక్యూరిటీని కూడా ఉంచుకోరు. పేదల సొమ్ము కావాలనుకోరు. ఎమ్మెల్యే పదవిని అడ్డం పెట్టుకుని డబ్బు సంపాదించుకుందామని అస్సలనుకోడు. కాని సమస్యలు ఉంటే వెంటనే వాలిపోతారు. కాని మొదటిసారి గెలిచిన కాంగ్రెస్, టీడీపీ, టీఆర్ఎస్, బీజేపీ నాయకులను చూడండి. ఒక్కో ఎమ్మెల్యేకు ఇద్దరు గన్మెన్లు. అది కూడా షిఫ్టుకిద్దరు, రెండు కార్లు. ఎన్నికలప్పుడు కాళ్లు పట్టుకునే సారు ఎమ్మెల్యే కాగానే కళ్ళు నెత్తిన పెట్టుకుని ముఖం కూడా చూడడు. ఏదైనా అవసరం ఉండి ఎమ్మెల్యే దగ్గరకు వెళ్లాలంటే ఆయన కింద ఉండే చెంచాలను దాటుకుని వెళ్ళాలి. చివరికి పిఏగారు దర్శనమిస్తారు. ఆ పిఏ కూడా ఎమ్మెల్యే కంటే ఎక్కువగా బిల్డప్ ఇస్తాడు. మరి మన పని అవుతుందా అంటే విని విననట్లు విని అయిపోతుంది పో అంటాడు. ఎక్కడ భూములు కబ్జా చెయ్యాలి, ఎక్కడ ఏ స్కీంలో లంచం దొరుకుతుంది, ఎవర్ని బెదిరిస్తే ఎంత డబ్బు వస్తుంది, కాంట్రాక్టుల్లో కమీషన్లు ఎంత అనే లెక్కలే చూసుకుంటారు. కాని రాజయ్య మాత్రం మనకు భద్రాచలం ఏరియాలో ఎక్కడైనా కనిపించొచ్చు. ఆయన సాదాసీదా హోటల్లో టీ తాగుతారు. గ్రామాల్లో సమస్యలు పరిష్కరించేందుకు ఆటోల్లో ప్రయాణిస్తారు.
చిన్న బస్తా కుట్టిన సంచిని చేత్తో పట్టుకుని ఎర్ర కండువా మెడలో వేసుకుని నియోజకవర్గమంతా తిరుగుతారు. ఒకసారి 2 ఏళ్ల క్రితం Telangana ఏర్పడిన తరువాత సెక్రటేరియట్కు ఆటోలో వెళ్లారు సున్నం రాజయ్య. ఆటోను చూడగానే గేటు దగ్గరే ఆపేశారు. నేను ఎమ్మెల్యేని, సీఎం ఆఫీసులో అదనపు కార్యదర్శిని కలవడానికి వెళుతున్నాను అని చెప్పారు. కాని నోటి దురుసుతో పోలీసులు ఆయన్ను ఇష్టం వచ్చినట్లు మాట్లాడారు. నువ్వు ఎమ్మెల్యేవా? చెవిలో పువ్వులు పెడుతున్నావా? ఎమ్మెల్యే అయితే కారేది, గన్మన్స్ ఎక్కడా అని వెటకారంగా నిలదీశారు. నేను సున్నం రాజయ్యను అని ఐడీ కార్డు చూపించినా లోపలికి పంపించలేదు సరికదా అవమానించారు. అంతలో మీడియా వాళ్లు గమనించి ఆయన ఎమ్మెల్యే అని చెప్పాక కాని లోపలికి పంపలేదు. కనీసం ఎవరో ఏంటో తెలుసుకోకుండా గేటు దగ్గర డ్యూటీ చేస్తున్నారా? ఎమ్మెల్యే అయితే 50 లక్షల కారులో వస్తేనే నాయకుడా అని ఆయన ప్రెస్ మీట్లో కడిగిపారేశారు. ప్రజా సమస్యలు పరిష్కరించేవాడే నాయకుడు. అందులో సున్నం రాజయ్య అందరికంటే ముందుంటారు. తనకు చేతనైనంతలో సేవ చేస్తున్నారు. ఇక తనకు వచ్చే జీతంలో సగం పార్టీ ఫండ్కి విరాళంగా ఇస్తున్నారు. ఇది ఏ నాయకుడైనా ఇవ్వాల్సిందే. అది పార్టీ నియమం. విలువలు, కట్టుబాట్లు, ఇచ్చిన మాటను ఆయన తప్పరు. ఆయన పిల్లలు సర్కారీ బడుల్లో చదువుకున్నారు. ఆయన పలుకుబడిని ఉపయోగించుకోవద్దని ఖరాఖండిగా చెప్పారట. అందుకే వారు కూడా తండ్రి నడిచిన బాటలోనే వెళుతున్నారు. ఎమ్మెల్యే అంటే ఇలా ఉండాలి. హ్యాట్సాఫ్ రాజయ్య గారు. నాయకులారా, హంగు ఆర్భాటాలు వదిలేయండి. వీఐపీ కల్చర్ను విడనాడండి. కనీసం రాజయ్యను చూసైనా నేర్చుకోండి. వందల కోట్లలో ఒక నాయకుడిగా రాజయ్య మరింత పేరు తెచ్చుకోవాలని కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.